నెల్లూరు జిల్లా సంగం మండలం అరవపాలెం వద్ద పాఠశాల బస్సు ప్రమాదం జరిగిన ప్రాంతాన్ని ఆత్మకూరు మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ రాములు స్థానిక పోలీసులతో కలిసి పరిశీలించారు. రేబాల కాలువ వద్ద ప్రమాదం జరిగిన తీరు గురించి అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రమాదం జరిగిన బస్సును పరిశీలించి ఏవైనా లోపాలు ఉంటే తప్పనిసరిగా చర్యలు తీసుకుంటామని తెలిపారు. పాఠశాల యాజమాన్యం బస్సులు నడిపే సమయంలో తప్పనిసరిగా రోడ్డు నియమ నిబంధనలు పాటించాలని సూచించారు. పాఠశాల యాజమాన్యం బస్సులు కండిషన్లో ఉండేలా జాగ్రత్తలు తీసుకోవాలని అన్నారు. పాఠశాల బస్సులు పిల్లలతో వెళ్లే సమయంలో తగు జాగ్రత్తలు పాటించాలని చెప్పారు. లేకుంటే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
నిన్న జరిగిన ఈ యొక్క బస్సు యాక్సిడెంట్ నిమిత్తంగాను ఇవాళ మేము పోలీసు వారు జాయింట్ ఇన్స్పెక్షన్కి రావటం జరిగినది. అందులో భాగంగా ఈ మేము చేసిన సర్వే ప్రకారము అరవపాలెం నుంచి మెయిన్ రోడ్డుకి, రేబాలకి మెయిన్ రోడ్డుకి వచ్చుచుండగా ఈ యొక్క స్కూల్ యొక్క బస్సు, అందులో సిబ్బంది ఉన్నారు. ఆ సిబ్బందికి ప్రమాదం జరిగినది. ఏది మెయిన్ ఈ రేబాల కాలువ నుంచి, రేబాల కాలువ కదా ఇది, రేబాల కాలువ సైడు పోవటం జరిగినది. ఇందులో ఒక డ్రైవర్కి మాత్రమే దెబ్బలు తగిలినాయి. అట్లాగనే ఈ యొక్క బండి ఈ స్పాట్ ఇన్స్పెక్షన్ జరిగిన తర్వాత ఆ యొక్క స్కూల్ బస్సు వారిని డాక్యుమెంట్స్ చెక్ చేసి వాళ్ళకి ఏదన్నా లోపం ఉన్నతో వాళ్ళకి తగిన చర్యలు తీసుకోబడుతుంది. అట్లాగనే ప్రతి స్కూల్ యజమానికి కానీ డ్రైవర్ కానీ మేము తెలియపరిచేది ఏంటనగా మీ యొక్క స్కూల్ బస్సును కండిషన్లో పెట్టుకొని, అట్లాగనే డ్రైవర్ లైసెన్స్ కలిగి ఉండి, అట్లాగనే ఫస్ట్ ఎయిడ్ కిట్ కలిగి ఉండి, అట్లాగనే ఫైర్ ఎగ్జాస్టర్ మిషన్ కలిగి ఉండి, మీ యొక్క స్కూల్ బస్ నందు ఇట్లా సిబ్బంది జాగ్రత్తగా తోలుతూ, అలాగనే స్కూల్ పిల్లలు చిల్డ్రన్ కూడా చాలా జాగ్రత్తగా ఈ ప్రికాషన్ పాటించాలని మా యొక్క డిటిసి గారి యొక్క ఆదేశానుసారము ఈ యొక్క ఇన్స్పెక్షన్ జరగటం అయింది. మీ ద్వారా మేము ఈ యొక్క స్కూల్ యజమానికి ఈ యొక్క కండిషన్లు రోజు మేము ప్రతిరోజు స్కూల్ను చెక్ చేయడం జరుగుతుంది. వాటి మీద కేసులు కూడా రాయటం జరిగినది. అందువల్ల దయచేసి మా యందు మీ యొక్క స్కూల్ యాజమాన్యం కానీ డ్రైవర్ కానీ చక్కగా నియమాలు పాటిస్తూ డ్రైవ్ చేయాలని, రోడ్లు అక్కడక్కడ కలవట్ల దగ్గర మాత్రం చాలా జాగ్రత్తగా, అందులో వర్షాకాలం ఇది మెయిన్ వర్షాకాలం చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేయాలని స్కూల్ యొక్క డ్రైవర్లకు కానీ యజమానులకు కానీ మేము కూడా ప్రతి నెల మేము రోడ్డు సేఫ్టీ కండక్ట్ డ్రైవర్లకు కానీ అట్లా స్టూడెంట్లకు కానీ తర్వాత ఆ యొక్క స్కూల్ యొక్క అటెండర్లకు కానీ మేము చిన్న సందేహాలు ఇవ్వటం జరుగుతుంది. మార్గ మధ్యలో బస్సు ఆపి కూడా తనిఖీ చేసి వీళ్ళకు ఈ పలు సూచనలు ఇవ్వటం జరుగుతుంది. ఈ ద్వారా మీ మీడియా ద్వారా మేము తెలియపరుస్తున్నాం. ఈ యొక్క ఘటనపై మేము పూర్తి విచారణ జరిపి యాజమాన్యం మీద తగు చర్యలు తీసుకోవడం.
రాష్ట్ర